नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Qudratullah Qadri Vakeel साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज ज़िला कर्नूल के अहम Y S R C P कायदीन और साबिक़ रुकन रुकन असम्बली पान्यम काटासानी राम भूपाल रेड्डी ने आज अपने घर में एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया। इस मौके पर उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि जब से कूटमी हुकूमत यानी कि एन डी ए हुकूमत, बी जे पी, जनसेना और तेलुगु देशम पार्टी की हुकूमत रियासत में आई है, उस वक्त से अवाम को काफ़ी परेशानियों का सामना करना पड़ रहा है। उन्होंने कहा कि हुकूमत तश्कील देने के छः महीने के बाद भी अवाम को किसी किस्म की राहत नहीं मिली है और जो वादे किए गए हैं इंतखाबात के दौरान वो वादे अभी तक अमल में नहीं आए। उन्होंने कहा कि छः महीनों के अंदर करंट के चार्जेस बढ़ाए गए हैं और बहुत सारे अवाम को स्कीमात तक जो है याद नहीं है और मुकम्मल तौर पर स्कीमात भी अवाम भूल चुकी है। उन्होंने कहा कि जब से तेलुगु देशम पार्टी हुकूमत में आई है उस वक्त से अवाम काफ़ी परेशान है। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదని వాళ్ళు వాళ్లకు డబ్బులు పడితే వాళ్ళు ఇస్తారు, డబ్బులు పడకుండా ఏం ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు ఏదో కావాల్సినవి టిక్కేసుకొని పంపిస్తున్నారు. ఇప్పుడు సిలిండర్లు ఇచ్చేది కూడా ఒక సిలిండర్ మాటలు దిగడానికి తప్ప చేసేది ఏం లేనే లేదు. కేవలం ఓట్ల కోసం మోసం చేసినారు, ఓట్లు వేయించుకున్నారు, అయిపోయి. మా కార్పొరేటర్లకు, నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా కరెంటు ఛార్జీల మీద, తెలుగుదేశం పెంచిన ఛార్జీల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆరు నెలల్లోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు మొత్తం ప్రజల మీద భారం మోపడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు ఆయన ప్రజలు మోసం చేయడంలో బాబు బ్రాండ్ అంబాసిడర్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సింది మనం. ఆయన మొట్టమొదటిసారి నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రజల ముందర ఎలక్షన్లో వాగ్దానం చేస్తారో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాత్రం అవన్నీ కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేసే నైజం కలిగిన వాడు చంద్రబాబు నాయుడు అని మనకందరికీ తెలుసు. ఎలక్షన్ల ముందర అందరికీ కూడా మాటలు చెప్పడం జరిగింది, మేము సూపర్ సిక్స్లు పెట్టాం, మీకు అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ మేము పథకాలు ఇచ్చేస్తాం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే డబుల్ ఇస్తామని చెప్పాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ఏమో కానీ చంద్రబాబు నాయుడు డబుల్ ఇస్తాడని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. కేవలం ఒక పింఛను పథకం తప్ప అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏం కూడా ఇవ్వని పరిస్థితి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మనం చూడడం జరుగుతుంది. కానీ అదే చంద్రబాబు నాయుడు ప్రజల ముందర మీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కరెంటు ఛార్జీలు పెంచినారు, మీరు ఖచ్చితంగా మనం మీరు కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ఆయన ఒక పిలుపు ఇవ్వడం జరిగింది, మనం కరెంటు ఛార్జీలు తగ్గడానికి మనం అందరూ కూడా ధర్నాలు చేయాలా, ఖచ్చితంగా చేయాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏడు ఐదు సంవత్సరాల్లో ఏడు సార్లు ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచితే చంద్రబాబు నాయుడు ఆరు నెలల్లోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు. దేశము జనసేన బీజేపీ. తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద మేము పాదయాత్ర చేస్తాము, మేము ధర్నాలు చేస్తాము, అది ఇదని మాట్లాడు. అంటే ఆడ తెలంగాణ ప్రభుత్వంలో చేసినప్పుడు ఈడ మీరు అధికార పార్టీలో భాగస్వాములైన మీరు బీజేపీ పార్టీ వాళ్ళు మీరు ఎందుకు తెలుగుదేశాన్ని ప్రశ్నించలేకున్నారు? అంటే ఆడ తెలంగాణలో మీ పార్టీ స్టాండ్ ఒకటి, ఈడ ఆంధ్రప్రదేశ్లో ఉండే పార్టీ స్టాండ్ ఒకటి. మీరు అంతటా కూడా మీరు తెలంగాణలో ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలనుకుంటున్నారో ఈడ కూడా మీరు కూటమిని నిలియాల్ మీరు నిలదీయాల్సిన అవసరం లేదు. కూటమిలో మీరు భాగస్వాములే, మీరు అందరూ కలిసి మీరు మేనిఫెస్టో మొత్తం అన్ని పెట్టండి, అవన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ కూడా దాన్ని అదేవిధంగా ఎలక్షన్ల ముందర కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పిన మీరు ఖచ్చితంగా ఈ మాటల మీద అయితే తెలంగాణ ప్రభుత్వంలో ఏ విధంగా మీరు చేయాలనుకుంటున్నారో ఈడ కూడా వచ్చి మీరు చేసి ప్రజలకు మంచి చేయాలని బీజేపీ పార్టీ నాయకులను కోరడం జరుగుతుంది.